మెదక్ జిల్లా వెల్దుర్తి మండల భీమ్ వారియర్స్ యువజన సంఘం నాయకులు వెల్దుర్తి ఎస్సైగా పదవి బాధ్యతలు చేపట్టిన నవతా గౌడ్ను మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాన్ని కానుకగా అందజేశారు. అనంతరం గ్రామంలో జరుగుతున్న మంచి చెడు విషయాలు ఆమెకు విన్నవించారు. ఈ నేపథ్యంలో ఆమె కూడా ఇటు విషయాలకు సానుకూలంగా స్పందించి గ్రామ యువత మంచి మార్గంలో ప్రయాణించాలని సూచించారు. చెడు మార్గం చాలా ప్రమాదకరమని, నేటి యువత అలాంటి విషయాలను ప్రోత్సహిస్తే తను ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని హెచ్చరించారు. ఎందుకంటే తను పుట్టి పెరిగింది ఒక మధ్యతరగతి గ్రామీణ ప్రాంత వాతావరణంలోనే కాబట్టి చిన్నతనం నుంచే అవన్నీ చూస్తూ ఉన్నానని చెప్పారు. మంచి చెడు అనేది మన చుట్టూ ఉన్న ప్రాంతం నుంచి మొదలవుతుందని, కాబట్టి మంచి కోసం యువత ప్రోద్బలం ఎంతో అవసరమని చెప్పారు. గ్రామంలో అవాంఛనీయ సంఘటనలు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న వారిపై, అలాగే మత్తు మాదక ద్రవ్యాలు సేవించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భీమ్ వారియర్స్ సంఘం అధ్యక్షుడు రవీందర్ మరియు సంఘ సభ్యులు పోతరాజు కుమార్, అశోక్, రమేష్, సుధాకర్, అర్జున్, నవీన్, నరేష్, మల్లేష్, గంగులు, ప్రభు, సంతోష్, పాంబండ శేఖర్, గోగుల రమేష్ ఇతరులు పాల్గొన్నారు.